మనుషులు బ్రతికుండగానే మాంసం పీక్కు తినే రాబందులనే అనాలి వీళ్ళిద్దరిని. ఇంకా అది చాలా తక్కువే వీళ్ళకి. నమ్మించి దేవుని పేరు చెప్పుకొని, దేవుని పేరు చెప్పుకొని దేవుడు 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 ప్రార్థన చేయండి ప్రార్థన చేయండి అని మనుషుల్ని ఇంత మోసం చేశాడు ఈ మహానుభావుడు, ఈ మహానుభావురాలు. మళ్ళా జాబ్ వాళ్ళరు ఈవిడ. ఈడైతే పరమ బేవర్సి, రోడ్లను తిరిగే బేవర్సిని ఆడి బ్యాక్గ్రౌండ్లు, ఆడి ప్రాపర్టీ ఏంటి, ఆడి మైండ్ సెట్ ఏంటి, ఆడి ఇన్కమ్ సోర్స్ ఏంటి ఏమీ తెలియకుండా ఈ గొర్రెలు ఎర్రి ప్రజలు ఆడు మాటలకు మైమర్చిపోయి, ఆడు పెట్టిన వీడియోలు మైమర్చిపోయి వెనక ముందు చూడకోకుండా పెళ్ళాల మెల్లో ఉన్న పుస్తులతో సహా తాకట్లు పెట్టేసి వీడి దవసాలు చేశారు. వీడి మీద వీడి బొంద మీద పెట్టారు పట్టుకొచ్చి అంతను. ఇప్పుడు అవన్నీ పట్టుకుని ఎదవ పారిపోయాడు. ఈ ప్రజలు పీకలు కోసుకొని ప్రాణాలు తీసుకుంటున్నారు. ఎదవ ఎక్కడున్నా నువ్వు బాగుపడవురా, ఎంతమంది ఉసురు పోసుకుని నువ్వేం బాగుపడతావు, నువ్వేం బాగుపడతావని. నువ్వు తినేది కడుపుకి అన్నమేనా, గడ్డ తింటున్నావు? ఇన్ని రోజులు అవుతుంది ఇప్పుడు బయటికి రాలేదు. ఇంకా నిన్ను మేము గుడ్డిగా నమ్ముతూనే నీ మీద ఎలాంటి యాక్షన్ తీసుకోకుండా, ఎవరు ఏమీ చేయకోకుండా, కంప్లైంట్లు కూడా ఇవ్వకోకుండా ఇంకా నేను గుడ్డుగా నమ్మి ఎదురు చూస్తున్నారు ఇంకా నీ గొర్రెలు ఈ ప్రజలు. కనీసం నీకు వాళ్ళ ప్రేమ, వాళ్ళ చూపించే వాళ్ళు నీ వైపు ఉంచుకున్న నమ్మకాన్ని కూడా నువ్వు గుర్తించట్లేదు. ఇంకా దోకునే ఉన్నావు. ఎన్నాళ్ళు దోకుంటావు, ఎన్నాళ్ళు తింటావు? నీ పిల్లలకి అదే పెడతావా, నువ్వు అదే తింటావా, నీ భార్య బిడ్డలకు అదే పెడతావా? దరిద్రుడా, ఎన్నాళ్ళరా నిన్ను భరించాలి? పిచ్చెక్కిపోతున్నారు రా జనాలు, పిచ్చి ప్రజలు పిచ్చెక్కిపోయారు నువ్వు చేసిన మోసానికి. నిలువు దోపిడీ చేసేసావురా మనుషుల్ని, నిలబెట్టి మనుషుల్ని నువ్వు అమ్మేసుకున్నావురా నీకు నచ్చినట్టు. వాళ్ళ జీవితాలు గుడ్డోళ్ళు, కుంటోళ్ళు, హ్యాండిక్యాప్టర్స్, అనాథలు లాంటోళ్ళు కూడా నువ్వు చూపించిన ఆ ఆశకి లొంగిపోయారు, లోబడిపోయారు. నువ్వు చూపించిన ఆ ఇంట్రెస్టు ఎంతైతే ఉందో దానికి వాళ్ళు బెండైపోయారు. బెండైపోయి లొంగిపోయి నీ మాటలు నమ్మేశారే తప్ప. నిన్న ఒక అతను మాట్లాడాడు రా నీకోసం. ఏం మాట్లాడాడంటే, అతను కామెంట్ బాక్స్లో ఓపెన్ చేయలేనాడు, వాడేం జెన్యూను అన్నాడు. నిజంగా రా బాబు, వాడు ఎక్కడున్నాడు కోటి దండాలు ఎట్టాలి అతనికి. నిజంగా నువ్వు కామెంట్ బాక్స్లో ఓపెన్ చేసి రెస్పాన్స్ ఇవ్వనోడివి, నిన్ను నమ్మరు చూడు ఈ గొర్రెలు.
ఏమిచ్చి కొట్టుకుంటే బుద్ధి వస్తుందో, నీ చెప్పులు ఎక్కడున్నాయో చెప్పరా, తెచ్చుకుని కొట్టుకున్నా మాకు బుద్ధి రాదు, జ్ఞానం రాదు. ఎంత దౌర్భాగ్యుడురా నువ్వు. ఇంతకీ నువ్వు చేసిన పెద్ద తప్పేంటో తెలుసా? ఏది భూమి మీద శాశ్వతం కాదు, ఏది పట్టుకురాలేదు, ఏది పట్టుకెళ్ళము. కానీ నువ్వు చేసిన మోసం ఉంది చూడు, ఆ మోసానికి పదొంతులు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. నువ్వు 10 రెట్లు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. దేవుడికి సమాధానం లెక్కప్ప చెప్పుకోవాలి. నీకు మొత్తం తెలుసు. నువ్వు మామూలుగా ఆ డినామినేషన్ ఈ డినామినేషన్ కాదు, భక్త్ సింగ్ గారి సహవాసంలో పెరిగినోడివి. నీకు బైబిల్ మొత్తం తెలుసు. ఏది ఎన్నొంతులు ఫలితం ఉంటుందో కూడా నీకు తెలుసు, శిక్ష ఉంటుందో నీకు తెలుసు. నీకు ఎవరు చెప్పక్కర్లొద్దు. చూసి నమ్మిన వారికన్నా చూడక నమ్మిన వారు ధన్యులు అన్నావు. అది జీసస్ నోటి ద్వారా వాడిన మాట. అది నువ్వు వాడావు, వాడి మనుషుల్ని ఎంత మోసం చేసావు. ఎలాంటి మరణం, ఎలాంటి జీవితం, ఎలాంటి బ్రతుకు భూమి మీద నువ్వు బ్రతుకుతావో మాకు అర్థమవుతుంది. నీకు అర్థమవుతుందో లేదో నాకు అనిపించట్లేదు, కానీ మాకైతే అర్థమవుతుంది. ఓకేనా? ఎక్కడున్నా నువ్వు బయటకు రారా. నువ్వు కనిపించే కనిపిస్తే ప్రతి ఒక్కడు పాత జోళ్ళు ఇచ్చుకుని కొట్టాలని ఉందిరా, పాత జోళ్ళు తెగేదాకా కొట్టాలని ఉందిరా. ఖచ్చితంగా కొడతారు, ఖచ్చితంగా కొడతారు. నీకు ఎంత రెస్పెక్ట్ అయితే ఇచ్చారో ఇప్పుడు ఆడు ఈడు ఎదవ సన్నాసాన్ని తిట్టించుకుంటున్నావు. మేము కక్కిన కూడు నువ్వు తింటున్నావురా. మేము కక్కేసింది నువ్వు నీ పెళ్ళం పిల్లలు తింటున్నారా, అమృతాల్లా తెచ్చుకుని తింటున్నారు తెలుసా? ప్రజలందరూ కక్కింది అది. అది నీకు అర్థమవుతుందా? ఇదేదో మా గొప్ప చేశాను, పెద్ద గొప్ప పని చేశాను అని నువ్వు చాలా పొంగిపోతున్నావు, కానీ అది గొప్ప పని కాదు. అందరూ కక్కేసి ఊసేసింది నువ్వు తింటున్నావు, అది గుర్తెట్టుకో. ఓకేనా? అందరూ షేర్ చేయండి, సబ్స్క్రైబ్లు వద్దు.
నీలాంటి వాళ్ళ వల్లనే కదరా దేవుడి నామం అవమానపరచబడిపోతుంది. అది దేవుడే చెప్పాడు, మీలాంటి వాళ్ళ వల్లే నా నామం అవమానపరచబడుతుందని. ముఖ్యంగా నీలాంటి వారి వల్ల. ఓకేనమ్మా, లైక్ చేయకండి.